సెకండ్ లిస్ట్ అనేది ఉంది. ఇంకా కాల్ లెటర్స్ అనేవి రావడం అనేది ఇప్పటి నుండి నైట్, ఇంకొక నైట్ లేదా రేపు మార్నింగ్, రేపటి వరకు అయితే ఖచ్చితంగా కాల్ లెటర్స్ అనేవి వచ్చేవి ఉన్నాయన్నమాట. సో ఒకసారి మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో లాగిన్ డీటెయిల్స్ ఇచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి, ఎంతకైనా మంచిది. ఎప్పటికప్పుడు కాల్ లెటర్స్ అనేవి వస్తున్నాయా లేదా అని చెప్పేసి. సో ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఎవరికైతే అప్లికేషన్లో ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అయితే ఎవరికైతే కనిపిస్తున్నాయో వాళ్ళకనేది మెయిన్గా కాల్ లెటర్ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉందన్నమాట. కాల్ లెటర్ రాకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, చాలా వరకు డూప్లికేట్ సర్టిఫికేట్స్. నేను లాస్ట్ టైం మీకు చాలాసార్లు చెప్పాను అనమాట. ఏంటి అంటే డూప్లికేట్ సర్టిఫికేట్స్ ఉండడం కారణంగా మీరు రిజెక్ట్ అయితే వేరే వాళ్ళకి ఛాన్స్ అనేది వస్తుంది. ఈ డిఎస్సిలో చాలా వరకు డూప్లికేట్ సర్టిఫికేట్స్ ఎక్కువగా ఉంటాయని నేను మరీ మరీ ప్రెస్ చేసి మరీ చెప్పాను. దానికి కారణం ఏంటి అంటే ఆల్మోస్ట్ 35+ ఉన్న వాళ్ళందరూ రాస్తారు కాబట్టి అప్పట్లో డిగ్రీ సర్టిఫికేట్ లేకున్నా సరే కొనుక్కున్నారనమాట. సో ఇప్పటి వరకు వచ్చేసి టోటల్గా 800+ ఫేక్ సర్టిఫికేట్స్ని ఎవరైతే క్వాలిఫై అయ్యి కాల్ లెటర్ వచ్చారో వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు 800+ సర్టిఫికేట్స్ని, డూప్లికేట్ సర్టిఫికేట్స్ని వాళ్ళు గుర్తించారనమాట. దాంతోపాటు మెయిన్గా వచ్చేసి స్పోర్ట్స్లో చాలా ఎక్కువగా పట్టుబడ్డాయి అనమాట. దాంతోపాటు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరికైతే certain percentage of physically handicap ఉండాలంటే స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినంత కొంత పర్సెంటేజ్ అనేది ఉంటుంది. ఆ పర్సెంటేజ్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు డిసేబిలిటీ కిందికి రారనమాట, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కిందికి రారు. సో వాళ్ళు ఇలా ప్రతి కేటగిరీలోనూ స్పోర్ట్స్ కేటగిరీ ఒకటి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీ ఒకటి, అండ్ ఈ డూప్లికేట్ సర్టిఫికేట్స్ వేరే వేరే ఎవరైతే అర్హతలు చెందారో వాళ్ళ వల్ల. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే more than 10,000 members, more than 10,000 members ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ పోస్ట్ ప్రిఫరెన్సెస్ వాళ్ళు చూసుకున్న విధంగా ఏదైతే చూసుకున్నారో, వాళ్ళు ఎప్పుడైతే పోస్ట్ ప్రిఫరెన్సెస్ పెట్టుకునేటప్పుడు వాళ్ళకు ప్రిఫరెన్స్ అనేది పెట్టుకుంటారు కదా, సో వాటిని అవాయిడ్ చేసి మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడానికి ఇలా ఈ 4 అంశాలని బేస్ చేసుకొని మెరిట్ సెకండ్ లిస్ట్ రావడం అనేది కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో మ్యాక్సిమం ఈరోజు నైట్ ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మ్యాక్సిమం ఎప్పుడైనా మనకు తెలిసింది ఎప్పుడైనా నైట్ పూటనే వచ్చేసి మామూలుగా రిజల్ట్స్ కానీ సెకండ్ లిస్ట్ కానీ మామూలుగా మనకు వచ్చిన మెరిట్ లిస్ట్ కానీ అన్నీ కూడా నైట్ పూటే వచ్చాయి. సో ఇప్పుడు అనేది ఒక నైట్ ఒకసారి చెక్ చేసుకొని పడుకోండి, లేదంటే మార్నింగ్ చెక్ చేయండి. ఖచ్చితంగా ఎవరికైతే రాలేదో మీరు నిరాశ చెందగానే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే చాలా జిల్లాల వరకు ఎవరైతే టాప్ 100లో ర్యాంక్ కొట్టారో వాళ్ళకి జాబ్ ఖచ్చితంగా రావాల్సింది, అయినా కూడా కాల్ లెటర్ కూడా రాలేదు. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా కాల్ లెటర్ వచ్చే వాళ్ళ ఖచ్చితంగా వస్తుంది, కొంచెం ఓపిక పట్టండి. ఇంకోటి ఏంటంటే సెకండ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ఉంది. సెకండ్ లిస్ట్లో మ్యాక్సిమం ఇప్పుడు ఎవరి వరకు అయితే రాలేదో వాళ్ళు ఖచ్చితంగా సెకండ్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది, మీకు వెరిఫికేషన్ కాల్ లిస్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే అర్హత ఉన్నారో, అర్హత ఉండి మీకు ఖచ్చితంగా కాల్ లిస్ట్ రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు ఎలాంటి దిగులు చెందగానే ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఎవరైతే బార్డర్లో ఉన్నారో ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవకాశం అనేది ఉంది. సో సర్టిఫికేట్స్ అనేవి మీరు రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఈ 800 కాదు, మోర్ దెన్ 800 ఇప్పటి వరకు అయితే 800+ అని చెప్పారు, కానీ ఈ 800 కాదు, మోర్ దెన్ 1200 to 1500 వరకు ఫేక్ సర్టిఫికేట్స్ అనేవి గుర్తించి వాళ్ళని గుర్తించారనమాట. సో మీరు అందులో దాంతోపాటు స్పోర్ట్స్ మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే తర్వాత ర్యాంక్లో ఉన్నారో మీరు స్పోర్ట్స్కి అయితే ఎలాంటి అంటే రిటర్న్ ఎగ్జామ్ పెట్టకుండానే ఓన్లీ స్పోర్ట్స్లో ఆల్రెడీ వాళ్ళ ప్రక్రియ అనేది ఎలా జరుగుతుంది అని చెప్పి మెన్షన్ చేశారు. సో స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే నిజంగా మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉండి మీ జెన్యూన్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు తర్వాత ఎవరైతే కేటగిరీలో ఉన్నారో మీరందరూ కూడా సర్టిఫికేట్స్ని రెడీ చేసుకోండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అండ్ స్పోర్ట్స్ వాళ్ళు ఖచ్చితంగా కాల్ లిస్ట్లో మీకు ఇంకొకటి ఏంటి, ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది మీకు. ఎవరికి స్పోర్ట్స్ లిస్ట్ ఒకటి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఇంకొకటి ఏంటంటే మీకు ఇప్పుడు లాగిన్ వెబ్ ఆప్షన్ ఉంది కదా, అందులో చూస్తున్నారు కదా మీరు చూస్తున్నప్పుడు అక్కడ పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేవి మీకు వస్తున్నాయి కదా. మీకు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది ఒకటి వచ్చేసి అక్కడ డిస్టిక్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అలా డీటెయిల్స్ ఉంటే మీకు కాల్ లిస్ట్ వచ్చే అవకాశాలు అనేవి చాలా వరకు ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని మీరు పెట్టిన ప్రిఫరెన్సెస్ ప్రకారము మీరు ఏవైతే ఫస్ట్ స్టార్టింగ్లో ప్రిఫరెన్సెస్ ఇచ్చారో అవి మాత్రమే ఉన్నాయా, లేక ఏమన్నా చేంజెస్ ఏమన్నా ఉన్నాయా, లేదంటే ఒకటే ఇస్తున్నారా, లేదంటే రెండు ఉన్నాయా. ఒకవేళ ఈ 1 2 మీరు ఇచ్చిన దానికంటే ఓ 2 3 మాత్రమే చూపిస్తున్నాయి అనుకోండి, మీకు ఏంటి అంటే ఓ కాల్ లిస్ట్ అనేది వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట. సో కాల్ లిస్ట్ అనేది ఇంకా రావడం అనేది స్టార్ట్ కాలేదు. ఎవరు కూడా తొందరపడకండి, ఎవరు కూడా నిరాశ చెందకండి. ఎందుకంటే ఈ రోజు కూడా ఎవరికి కూడా రాలేదు. మ్యాక్సిమం టుడే నైట్, ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ నుంచి అయినా స్టార్ట్ అవుతుంది. లేదా ఇంకా ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్లు కానీ రిజర్వేషన్లు కానీ ఇంకా ఇలాంటి చేంజెస్ వల్ల ఇంకొంచెం లేట్ అయినా మనం ఎలాంటి అంటే ఇంకొంచెం లేట్ అయినా అవుతుండొచ్చు. మనం తొందర అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో అందుకోసానికి సో ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్ జీవో 77 ప్రకారం వర్టికల్ విధానం అమలు చేయలేదని అభ్యర్థుల ఆరోపణ, రహస్యంగా కొందరికి కాల్ లెటర్లు ఇవ్వడంపై ఆందోళన. సో ఈ మెయిన్గా ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో ఈ యొక్క జీవో 77 ద్వారా చాలామంది ఆగమైన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో నార్మలైజేషన్ వల్ల అటు ఇటు అయిన వాళ్ళు. సో ఇది వచ్చేసి జీవో 77 ప్రకారం. సో ఇదంతా చెప్తే చాలా ఎక్కువ అవుతుంది, ఆల్రెడీ మీరు తెలిసిందే. సో ఇప్పుడు ఏంటి ఎందుకు అప్డేట్ ఇవ్వాల్సి వస్తుంది అంటే సెకండ్ లిస్ట్ అనేది ఇంకా ఎవరికి రాలేదు, వస్తుంది. దీనివల్ల కారణం ఏంటి అంటే ఒకటి ఫేక్ సర్టిఫికేట్స్, ఒకటి స్పోర్ట్స్ సర్టిఫికేట్, పిహెచ్డి ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఇందులో ఫేక్ సర్టిఫికేట్స్ అని ఉండడం, తర్వాత 10,000 పోస్టులు ఎవరైతే 10,000 అభ్యర్థులు 2 కంటే ఎక్కువగా పోస్టులు సాధించారో అది కూడా ఫిల్టర్ చేసి మిగతా వాళ్ళకి ఇవ్వడానికి కాల్ లెటర్ ఇవ్వడానికి సన్నద్ధం మొత్తం అంటే సిద్ధం చేస్తున్నారనమాట. సో ఇప్పటి వరకు 15,000+ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. 98% ఆల్మోస్ట్ ప్రాసెస్ మొత్తం పూర్తి అయిపోయింది అనమాట. ఎవరైతే ఓన్లీ 1 to 2% మాత్రమే ఇంకా ప్రాసెస్ చేయాల్సి ఉంది. ఈ 2% ప్రాసెస్ కూడా అయిపోతే 100% అయిపోయినట్టే. సో ఇంకా ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ కాలేజ్ సెలక్షన్ లిస్ట్, తర్వాత వెబ్ అప్లికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. సో దాని తర్వాత ప్రాసెస్ అనేది వేరేలా ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే కాల్ లెటర్ రాలేదు, వచ్చే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి.